చూడండి, ఇంతకుముందు చెప్పినట్టుగా స్నేహితులు ఇబ్బంది పెట్టడం, గేలి చేయడము, నువ్వు అందంగా లేవనడము, నువ్వు పొట్టిగా ఉండడము, ఇంకో రకంగా ఉండడము, నువ్వు సన్నగా ఉండడం, ఏదో ఒక గేలి. అంటే వాళ్ళ వాళ్ళ పర్సనాలిటీ మీద కానీ, వాళ్ళ వ్యక్తిత్వం మీద కానీ, వాళ్ళ ఫ్యామిలీ మీద కానీ, లేదా నువ్వు లాస్ట్ బెంచ్లో కూర్చుంటున్నావు, నువ్వు సరిగా చదవట్లేదని ఏదో స్టూడెంట్ తోటి పిల్లలు ఏం చేస్తారంటే వాళ్ళని ఇబ్బంది పెడుతుంటారు. దీనివల్ల పిల్లలు బయటకు చెప్పుకోలేక ఇబ్బంది పడుతుంటారు. దానివల్ల కూడా స్ట్రెస్ పెరిగిపోతూ ఉంటుంది. ఇదొక కారణం అండి. అంటే పిల్లలు స్ట్రెస్ ఒత్తిడికి గురి కావడానికి లేదా విద్యార్థులు ఒత్తిడి గురి కావడానికి గల ఒక కారణం ఏంటి అంటే స్నేహితులు ఇబ్బంది పెట్టడం, ఫిజికల్గా కావచ్చు, మానసికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, వాళ్ళని ఇబ్బంది పెట్టడం వలన స్ట్రెస్గా ఫీల్ అవుతారు. ఇంకా చూద్దాం మనం. చూడండి, ఈ టైంలో మనకు పేరెంట్ తోడు ఉండాలి. ఒక్కొక్కసారి పేరెంట్స్ కూడా ప్రెషర్ ఉంటుందండి. పేరెంటల్ ప్రెషర్ అంటాం. Biggest stress for student parental pressure. అంటే పేరెంట్ ఏమని ప్రెషర్ పెడుతుంటారు? ఆ పక్క వాళ్ళకి ఎక్కువ మార్కులు వచ్చాయి, నీకు రాలేదు, వాళ్ళు ఎందుకు స్కూల్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నీకెందుకు రాలేదు. పిల్లలకు ఉండేటటువంటి సామర్థ్యం చూసుకోక మనం ఏం చేస్తున్నామండి, నువ్వు చదువు చదువు, ఇంకెక్కువ చదువు, ఇంకెక్కువ చదువు అని అనుకుంటున్నాం. ఎక్కువ మార్కులు రావాలనుకుంటున్నాం. ఏదైనా నలతగా ఉన్నా లేదా కొంచెం జ్వరం వచ్చినా కానీ ఏం కాదులే స్కూల్కి వెళ్ళమనడం, ఇలా పేరెంట్స్ రకరకాల కారణాల వల్ల స్టూడెంట్ మీద ప్రెషర్ పెడుతున్నారండి. సో కాబట్టి ఇక్కడ ఏం చెప్పుకోవచ్చు అంటే parental pressure the biggest stress for students. పిల్లలకి లేదా విద్యార్థులకి ఒత్తిడికి గల ఒక ముఖ్యమైన కారణం, ఫస్ట్ కారణం ఏం చెప్పుకోవచ్చు అంటే పేరెంట్స్ పెట్టేటటువంటి ప్రెషర్, ముఖ్యంగా అకాడమిక్ ప్రెషర్. బాగా మార్కులు, బాగా మార్కులు రావాలి, ఎక్కువ మార్కులు రావాలి, మంచి మార్కులు రావాలి అనేటటువంటి ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఏం చెప్పుకోవచ్చు? పరీక్షలు, హోంవర్క్. పరీక్షలు దగ్గర పడుతుంటే స్ట్రెస్ ఎక్కువ అవుతుంటుంది. హోంవర్క్ పేజీలు పేజీలు ఇస్తుంటారు, ప్రాజెక్ట్ వర్కులు ఇస్తుంటారు. చిన్నపిల్లలకి ప్రాజెక్ట్ వర్కు, పెద్దవాళ్ళకి ప్రాజెక్ట్ వర్కు, హోంవర్క్ చేయడము, రకరకాల సబ్జెక్ట్ యొక్క హోంవర్కులు చేయడము, పరీక్షలు దగ్గరకు రావడము, వాటిని అంతకుముందు చదివి ఉంటే ఓకే, చదవకపోతే ఎక్కువ చదవాలనే తొందర, ఫాస్ట్గా చదవాలనే తొందరగా, అది అర్థం కాకపోతే ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది. దాన్ని అర్థం చేసుకోకపోతే స్ట్రెస్ పెరుగుతుంది, గుర్తుండకపోతే ఇంకా స్ట్రెస్ పెరుగుతుంది. అసలు నేను ఎగ్జామ్లో మంచిగా పర్ఫామ్ చేస్తానా లేదా అనుకుంటే ఇంకా బాగా పెరుగుతుంది. సో భయం అవుతుంది, దానివల్ల ఒత్తిడి పెరుగుతుంది, ఒత్తిడి వల్ల ఉన్న చదివింది మర్చిపోతుంటారు. సో కాబట్టి మనకు ముందుగా మనం ఏం చేస్తున్నామో ఒత్తిడి గల కారణాలను చూసుకుంటున్నాం. వాటిలో ఒకటి ఏంటంటే పరీక్షలు, హోంవర్క్ అనేది ఒక కారణంగా మనం చెప్పుకోవచ్చు. ఇంకా ఏం కారణాలు చూద్దాం. సరైన ఆహారం అందకపోవడం, ఇది కూడా ఒక కారణం కావచ్చు. పిల్లాడు ఆకలిగా ఉన్నాడు, మరి స్ట్రెస్ లేకుంటే ఎలా ఉంటుంది?
సరైన భోజనం అందట్లేదు, సరైన టైంకి అందట్లేదు, స్ట్రెస్ ఖచ్చితంగా. స్ట్రెస్ అనగానే ఇక్కడ మానసిక సంబంధమైంది కాదండి, శారీరక కారణాల వల్ల స్ట్రెస్ రావచ్చు, ఇతర కారణాల వల్ల కూడా రావచ్చు. హెల్త్ బాగాలేదండి, స్ట్రెస్ రావచ్చు పిల్లలకి. సో కడుపు నొప్పి వస్తుంది, ఫీవర్ వస్తుంది, ఇంకో కారణాల వల్ల కూడా స్ట్రెస్ రావచ్చు. ఒత్తిడి వల్ల శారీరక ఆరోగ్యం దెబ్బతింటుంది, ఫిజికల్ హెల్త్ దెబ్బతింటుంది. ఫిజికల్ హెల్త్ ఆరోగ్యం బాగాలేకపోవడం వలన స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. ఈ రెండింటికి కనెక్షన్ ఉంటుందండి, ఇది గమనించాలి అంతా. సో సరైన ఆహారం అందకపోవడం, అంటే టైంకి అందకపోవడం, మంచి ఆహారం అందకపోవడం. అందుకే చదువుకునే ముందు ఖచ్చితంగా భోజనం చేయాలి అంటారు, భోజనం చేసి వెళ్ళాలి అంటారు, పొద్దున అల్పాహారం స్నాక్స్ తినాలి అంటారు, మధ్యాహ్నం పూట భోజనం ఖచ్చితంగా చేయాలంటారు, పాసిబుల్ ఉంటే ఈవినింగ్ మళ్ళీ స్నాక్స్ తినాలి అంటారు. సో మంచి ఆహారం అందకపోవడం కూడా ఒక రకమైనటువంటి స్ట్రెస్ డెవలప్ అవుతుంది. ఒకవైపు బ్రెయిన్ గ్లూకోజ్ అందదు, నీరసంగా ఉంటాడు. సో చదవాలనేటువంటి స్ట్రెస్సు ప్లస్ మంచి ఫుడ్డు, సరి అయినటువంటి ఫుడ్డు, అన్ని రకాలైనటువంటి పోషకాలు ఉన్నటువంటి ఫుడ్డు అందకపోవడం వల్ల కూడా స్ట్రెస్ బాగా పెరిగిపోతుంది. అంటే ఇవన్నీ కారణం, ఇదే ఒకటి కాకపోవచ్చు, ఇది ఒకటి తోడవుతుంది, మిగతా వాటికి ఒక్కొక్కటి తోడవుతుందండి. కాబట్టి మనం ముందుగా ఏం చేయాలంటే లిస్ట్ అవుట్ చేయాలి. అసలు స్ట్రెస్ దేని వల్ల వస్తుంది అనేది మొత్తం మనం లిస్ట్ అవుట్ చేయాలి. దాంట్లో ఒక్కొక్క దాన్ని తీసుకుంటూ వెళ్ళాలి, ఒక్కొక్క దాన్ని తీసేస్తూ వెళ్ళాలి, ఒక్కొక్క దాన్ని మనం తగ్గిస్తూ వెళ్ళాలి. ఉదాహరణకు ఆహారము ఉందనుకోండి, డెఫినెట్గా అది మనం ఇమీడియట్గా తీసేయచ్చు. అంటే 10 స్ట్రెస్ గల కారణాలలో ఒకదాన్ని మనం ఇమీడియట్గా తీసేసుకోవచ్చు, అంటే కొంతవరకు మనకు స్ట్రెస్ తగ్గిపోతుంది. తర్వాత నెక్స్ట్ ఇంటిలోని సమస్యలు, కుటుంబ సమస్యలు. ఇంటిలోని సమస్యలు అంటే తల్లిదండ్రుల ప్రాబ్లం కావచ్చు, తల్లిదండ్రులు గొడవ పడడం వల్ల కావచ్చు, తర్వాత నెక్స్ట్ కుటుంబ సంబంధించినటువంటి కావచ్చు, లేదా కుటుంబంలో ఎవరన్నా ఏదన్నా జబ్బు చేసి ఉండొచ్చు, కుటుంబ పెద్దకి ఏదన్నా జరిగి ఉండొచ్చు. ఇలా రకరకాల కారణాలండి. వీళ్ళ కుటుంబంలోని అన్న, చెల్లెలు, తమ్ముడికి సంబంధించిన ప్రాబ్లం కావచ్చు. పిల్లలు మనకు అంత ఈజీగా చెప్పుకోలేరండి. వాళ్ళు దేనివల్ల స్ట్రెస్ అవుతున్నారో తెలుసుకోవడం అనేది చాలా చాలా కష్టంగానే ఉంటుంది. అంటే ఇవన్నీ చూడడం వల్ల, ఇవన్నీ ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఇది ఎందుకు స్ట్రెస్ గురవుతున్నారు అనేది మనం లిస్ట్ అవుట్ చేసుకోవాలి, చూసుకోవాలి. దీంట్లో యాజ్ ఎ కౌన్సిలింగ్ సైకాలజిస్ట్గా నేను ఇవన్నీ లిస్ట్ అవుట్ చేస్తున్నాను. కొన్ని మనం ఇమీడియట్గా వాటిని తగ్గించవచ్చు, దానివల్ల స్ట్రెస్ కొంతవరకైనా తగ్గుతుంది. ఇంటిలోని కుటుంబ సమస్యలు కూడా మనం నెమ్మది నెమ్మదిగా తగ్గించవచ్చు. వాళ్ళకు సంబంధం లేకుండా మనం వాళ్ళని పక్కకు జరపవచ్చు, అసలు వాళ్ళకు కొన్ని సమస్యలు చెప్పకుండా మనం పక్కకు చేయవచ్చు. ఇలా కుటుంబ సమస్యల నుంచి స్ట్రెస్ని వల్ల వచ్చేటువంటి స్ట్రెస్ని మనం నెమ్మదిగా తగ్గించవచ్చు. సో ఇంటిలోని సమస్యలు, కుటుంబ సమస్యల వల్ల కూడా మనకు స్ట్రెస్ వచ్చేటటువంటి తల్లి ఎవరిలో, పిల్లల్లో లేదా చదువుకునేటువంటి విద్యార్థులలో స్ట్రెస్ వచ్చేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు ఏం చేస్తారు అంటే సో పర్టికులర్గా ఆ కుటుంబం గురించి ఆలోచిస్తారండి. ఆ కుటుంబంలో ఉండేటువంటి సమస్య గురించి దాని చుట్టే వాళ్ళ ఫోకస్ ఉంటుంది. మా అమ్మకిలా, మా నాన్నకిలా, ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఆలోచిస్తుంటారు. కాబట్టి చదువు మీద సరిగా కాన్సన్ట్రేషన్ చేయలేకపోతారు. అది కూడా ఒక కారణం ఉండొచ్చు.
తర్వాత నెక్స్ట్ చూడండి, lifestyle factors contributing to stress in children. So అంటే మనకు దైనందిక కార్యక్రమాల వల్ల కూడా అవి సరిగా జరగకపోవడము వల్ల కూడా మనకు స్ట్రెస్కి గురి కావచ్చు. So too much screen time, ఎక్కువసేపు ఫోన్ చూడడము, అది స్ట్రెస్కి అవుతుంది. ఆ ఫోన్ చూడడం వల్ల రకరకాల శారీరక మానసిక ఇబ్బందులు వచ్చి మళ్ళీ ఒత్తిడికి గురవుతుంటారు. సో సరి అయిన వ్యాయామం లేకపోవడం, ఆటలు ఆడుకోకపోవడం, ఓకే, సోషల్ మీడియా ప్రాబ్లం ఉండొచ్చు. ఆ సోషల్ మీడియాలో వచ్చే కంటెంట్ వల్ల ఒత్తిడి పెరుగుతుండొచ్చు. ఓకే, అకాడమిక్ ప్రెషర్ కావచ్చు, సరి అయిన నిద్ర లేకపోవడం కావచ్చు. ఇక్కడ అన్నీ క్లియర్గా రాసుకున్నామండి మనం. ఇక్కడ అన్నీ క్లియర్గా ఉన్నాయి, ఏమేంటి వేటి వల్ల మనకు స్ట్రెస్ పెరిగేటటువంటి అవకాశం ఉంది అనేది క్లియర్గా మనం చెప్పుకుంటున్నాం. ఈ పవర్ పాయింట్ యొక్క ఉద్దేశం కూడా అంతే. ఏంటి అంటే మనం క్లియర్గా ఏ ఏ ఫ్యాక్టర్స్ వల్ల, ఏ ఏ కారణాల వల్ల స్ట్రెస్ వస్తుంది అనేది మనం చెప్పుకుంటున్నాం. చూడండి, తక్కువ నిద్రపోవడము, సరి అయిన నిద్రపోకపోవడము, తక్కువ నిద్రపోవడమే కాదు, సరి అయ్యే విధంగా సరి అయిన సమయానికి సరి అయిన గంటలు నిద్రపోకపోవడము, ఇవన్నీ స్టూడెంట్స్లో వచ్చేటువంటి స్ట్రెస్కి అది. ఇంకా తర్వాత సబ్జెక్ట్ సంబంధించినటువంటి స్ట్రెస్ రావచ్చు. కొందరికి మ్యాథ్స్ ఫోబియా ఉండవచ్చు అండి. మ్యాథ్స్ అంటే అస్సలు పడకుండా పోవచ్చు. మ్యాథ్స్ ఎగ్జామ్ వస్తున్నా కొద్దీ భయం పెరుగుతూ ఉంటుంది. లేదా అర్థం కాకపోయి ఉండొచ్చు, ఆ టాపిక్ అర్థం కాకపోయి ఉండొచ్చు. అంటే టీచర్ చెప్పేటప్పుడు సరిగా వినకపోగా దాంట్లో మార్కులు తక్కువ వస్తాయి అనేటటువంటి ఒక రకమైనటువంటి ఇబ్బంది కావచ్చు. దీనివల్ల నెమ్మది నెమ్మదిగా స్ట్రెస్ అనేది పెరుగుతూ ఉంటుంది. అందుకే మళ్ళీ చెప్పేది ఏంటంటే ఈ దేనికి సంబంధించిన స్ట్రెస్ ఉందో మనం ఐడెంటిఫై చేయడం అనేది ముఖ్యంగా చెప్పుకోవచ్చు. స్ట్రెస్ తగ్గించడంలో మొదటి మనం చేయవలసినటువంటి ప్రక్రియ ఇదే అని చెప్పుకోవచ్చు.